హాయ్ హలో అండి, ఇవాళ మనం chicken liver curry చేద్దామండి. లివర్ చాలా మంచిదండి హెల్త్కి, ఇది బ్లడ్. హాయ్ హలో అండి, ఇవాళ మనం chicken liver curry చేస్తున్నామండి. కర్రీ అంటే ఫ్రై టైప్ అనమాట. చికెన్ లివర్ తీసుకున్నాము, చికెన్ హార్ట్, కొంచెం ఆనియన్స్, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ చిన్న మెంతం. ముందుగా కడాయి పెట్టామండి. కడాయి పెట్టి ఇందులో ఆయిల్ వేస్తాం. కొంచెం ఆయిల్ ఎక్కువ వేయాలండి. కొంచెం సాజీరా వేసి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేయాలండి, కరివేపాకు. ఇవి కొంచెం గోల్డ్ కలర్ వచ్చాక ఫ్రై చేయాలండి. కొంచెం సాల్ట్ వేసామండి. చిన్న మెంతం కడిగినాం కదా శుభ్రంగా, అది వేసామండి. ఇందులో ఎక్కువ వేయాలి, ఎందుకంటే నీచు వాసన రాదండి. మెంతం కూర ఎంత బాగా వేస్తే అంత మంచి స్మెల్ వస్తుంది. దీంతో పాటు లివర్ ముందు వేయాలండి, హార్ట్ ముందు వేయాలండి, ఎందుకంటే అది కొంచెం గట్టిగా ఉంటుంది. లివర్ ఏంటంటే మెత్తగా ఉంటుంది, 2 మినిట్స్ ఉడికిపోతుంది. ఇది కొంచెం గట్టిగా ఉంటుంది కాబట్టి ఇది ముందు వేసేద్దాం. కొంచెం ఆయిల్లో ఫ్రై అవ్వనిద్దాం. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేద్దామండి, ఫ్రెష్ది. నాన్ వెజ్లో ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలండి, ఎంత మంచిగా వేస్తే అంత బాగుంటుంది. ఇది కొంచెం సేపు ఆయిల్లో మనం కుక్ అవ్వనిద్దాం. ఇప్పుడు ఇందులో మనం పసుపు, కారం కూడా వేస్తున్నామండి, ఎందుకంటే ఉప్పు కారం వేస్తే వాటికి పట్టుకుంటాయి కదా, అందుకని. ఇప్పుడు ఇవి కూడా వేసేస్తున్నామండి మనం. వేసేసి అన్ని మిక్స్ చేద్దాం. కొద్దిసేపు లిడ్ పెట్టేద్దాము. ఇప్పుడు ఇందాక అది కూడా వేసేసాం అండి, ఉప్పు కారం వేసాక మెత్తది కూడా వేసేసాము, లివర్ కూడా. ఇప్పుడు ఇందులో మనము టమాటో వేసేసి లిడ్ పెట్టేసేయాలండి, ఉడికిపోతుంది మొత్తము. టమాటో ఏంటంటే మనకు మిక్స్ చేసుకోవడానికి గ్రేవీ లాగా వస్తుంది, అందుకని టమాటో వేస్తున్నాము. రెడీ అయిపోయిందండి. ఇందులో మనం కొంచెం ధనియాల పొడి వేసామండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసేయచ్చు. ఓకేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.